Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. ఈరోజు మీ ముందుకు పిండి వంటకంతో వచ్చేసాను. అదేనండి ఈ గులాబీ పూలు. గులాబీ పూలు అంటే ఎవరికి ఇష్టం ఉండవు? అందరికీ ఇష్టమే. చాలా క్రంచీగా క్రిస్పీగా ఉండే గులాబీ పూలను పర్ఫెక్ట్గా ఎలా మీకు షేర్ చేస్తున్నాను. నేను చెప్పిన కొలతల్ని టిప్స్ని పాటించి కానీ మీరు చేస్తే మీరు ఇక్కడ తింటే అక్కడెక్కడో వస్తుంది సౌండ్. ఇంకెందుకు లేటు, వీడియోలోకే వెళ్ళిపోదాం. ఒక కప్పు వరిపిండికి ఒక కప్పు maida పిండి, ఒక కప్పు పంచదార. క్లియర్ కట్గా చెప్తున్నాను, మీరు ఏ కప్ అయినా తీసుకోండి, మూడు ఈక్వల్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఆ మూడిటిని ఈక్వల్గా తీసుకున్నప్పుడు మాత్రమే పర్ఫెక్ట్గా వస్తాయి. దానిలోని కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ మూడిటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ మాత్రం ఎప్పుడు ఒకసారే వేసుకోకండి, ఎందుకు అంటే బ్యాటర్ లూజ్ అయిందంటే ఫ్రేమ్ నుండి పువ్వులు అసలు రానే రావు. ఇన్ కేస్ వాటర్ ఎక్కువ బ్యాటర్ లూజ్ అయితే రెండు మూడు స్పూన్లు వరిపిండి వేసి కలిపి అడ్జస్ట్ చేసుకోండి, అదేం పెద్ద ప్రాబ్లమే కాదు. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ పెట్టిన వెంటనే ఆ ఫ్రేమ్ని మాత్రం ఆయిల్లో పెట్టాల్సిందే. ఆ ఫ్రేమ్ ఎప్పుడైతే వేడిగా అవుతుందో అప్పుడే పూలు ఫ్రేమ్ నుండి విడతాయి, లేకపోతే విడవు. ఇంకొక విషయం మెయిన్ పాయింట్ ఏంటంటే కొత్త ఫ్రేమ్స్ ఎప్పుడూ రావండి. కొత్త ఫ్రేమ్స్ రావాలి అంటే మాత్రం మీరు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టిన ప్రతిసారి కూడా ఆ ఫ్రేమ్ని ఆయిల్లో పెట్టి చాలా మంత్స్ అలా రిపీట్ చేస్తే తర్వాత రావడం స్టార్ట్ అవుతాయి. ఏ ఫ్రేమ్ కొత్తదైనా పాతదైనా కానీ గులాబీ పూలు మాత్రం స్టార్టింగ్ ఒక పది పువ్వులు కొంచెం ఇబ్బంది పెడతాయి రావడానికి. అది మీరు యూజేజ్ పెట్టి ఆ ఫ్రేమ్ అనేది ఫ్రీక్వెంట్గా యూస్ చేస్తూ ఉంటే అసలు ఏ ప్రాబ్లము ఉండదు. ఇన్ కేస్ ఎక్కువ డేస్ కానీ యూస్ చేయక మా యూజ్ చేయకపోతే మాత్రం కంపల్సరీగా ఒక పది పువ్వులు కొంచెం అంటుకుంటాయి. దాని తర్వాత ఫ్రీగా ట్యాప్ చేస్తే వచ్చేస్తాయిలేండి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే ఈ వంట చేసేటప్పుడు మనకి ఎంత టైం తీసుకుంటుందో కానీ తినేటప్పుడు అంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. నేను ఈ కొన్ని పూలు వండడానికి నాకు టూ అవర్స్ పట్టింది, కానీ మా ఇంట్లో టూ డేస్లో అయిపోయాయి. ఇంకొకటి ఏంటంటే మీరు ఫ్లవర్స్ తీసేటప్పుడు షేప్ అవుట్ అయిపోయి ఫ్లవర్ నీట్గా కనిపించలేదు అనేటప్పుడు టూ నైఫ్స్ పట్టుకొని వేడిగా ఉండేటప్పుడు అలా స్ట్రెచ్ చేస్తే ఫ్లవర్ సూపర్ షేప్ వచ్చేస్తుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే please subscribe to my channel.